Hi hello guys, welcome to my channel. Gaami movie చాలా బాగుంది. తెలుగు ఫిలిం ఇండస్ట్రీ వచ్చిన one of the best movie. ఇది ఒక మాస్టర్ పీస్ లాంటిది. కానీ ఈ మూవీకి తగినంత అప్రిషియేషన్ అయితే రావట్లేదు. ఈ మూవీ చుట్టూ చాలా నెగిటివిటీ ఉంది. సో ఎందుకు ఇంత నెగిటివిటీ ఉందని నేను ఆలోచిస్తే ఈ మూవీ చాలా మందికి అర్థం కాలేదని తెలిసింది. సో ఈ వీడియోలో మీకు అర్థం కాని సీన్స్ చాలా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ వీడియో అయిపోయేలోపు ఈ మూవీ పైన ఒక రెస్పెక్ట్ పెడుతుంది. మీరు ఫస్ట్ టైం థియేటర్లో చూసిన దానికంటే ఈ వీడియో చూసినప్పుడు మీకు ఈ మూవీ స్టోరీ చాలా బాగా అర్థమవుతుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ కూడా చేయండి. ఈ వీడియోకి నేను 500 లైక్స్ టార్గెట్ ఇస్తున్నా. సో లైక్ చేసి ఆ టార్గెట్ ని ఫినిష్ చేయండి. Gaami movie స్టోరీ అనేది శంకర్ లైఫ్ లో 3 టైమ్ పీరియడ్ స్టోరీ. ఒకటి శంకర్ అఘోరాగా ఉన్నప్పుడు, రెండోది పాస్ట్ లో 15 years past లో శంకర్ CT 333 గా ల్యాబ్ లో ఉన్నప్పుడు, ఇంకొంచెం పాస్ట్ లో శంకర్ విలేజ్ లో అమ్మాయిలా ఉన్నప్పుడు. మూవీ స్టోరీ అనేది ఈ 3 టైం పీరియడ్ లో ఒక ఇంటర్ కనెక్టెడ్ ఉంటుంది. ఎలా అంటే కొంచెం ఈ స్టోరీ, తర్వాత ల్యాబ్, తర్వాత విలేజ్, ఇలా ఇంటర్ కనెక్ట్ అయ్యి ఉంటది. సో అందువల్లనే చాలా మంది కన్ఫ్యూజ్ అయ్యారు. సో ఇప్పుడు నేను ఆ స్టోరీని స్టేజెస్ వైజ్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎక్కడెక్కడ ఇంటర్ కనెక్ట్ అయ్యి మీరు కన్ఫ్యూజ్ అయ్యారో ఇప్పుడు స్టేజ్ వైజ్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తే కన్ఫ్యూజ్ గారు. First stage introduction. ఈ ఇంట్రడక్షన్ పార్ట్ లో 3 క్యారెక్టర్స్ సంబంధించి ఇంట్రడక్షన్ ఇచ్చారు. శంకర్ గురించి, శంకర్ కున్న రోగాన్ని పరిచయం చేశారు. ఆ రోగం వల్ల అక్కడ ఉన్న అఘోరాలకు ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి మీరు అక్కడ నుంచి వెళ్ళిపోవాలి, శంకర్ ని ఆశ్రమం నుంచి పంపించేస్తున్నట్టు చూపించారు. ఎక్కడికి వెళ్తాడంటే కాశీకి వెళ్తాడు అన్నట్టు చూపించారు ఇంట్రడక్షన్ పార్ట్ లో. CT333 introduction వచ్చేసి వాడు ఒక ల్యాబ్ లో ఉన్నాడు. ఆ ల్యాబ్ లో ఇల్లీగల్ యాక్టివిటీస్, ఇల్లీగల్ రీసెర్చ్ చేస్తున్నాయి. తనకు ఏదో షాక్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారో తెలియదు. అబ్బాయిల బొమ్మలు చూపించినప్పుడు నార్మల్ గా ఉండి అమ్మాయిల బొమ్మలు చూపించినప్పుడు షాక్ కొడుతున్నారు. సో అది మనకు అప్పుడు అర్థం కాదు, కానీ క్లైమాక్స్ లో అలా ఎందుకు చేస్తున్నారో అర్థమవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఉమా ఇంట్రడక్షన్. ఉమా ఎవరు? గంగా కూతురు, గంగా దేవదాసి. ఉమా వాళ్ళ మమ్మీని చాలా మిస్ అవుతూ ఉంటుంది. వాళ్ళ మమ్మీ అంటే కొంచెం కోపం ఉన్నట్టు కూడా చూపించారు ఇంట్రడక్షన్ పార్ట్ లో. స్టేజ్ 2 వచ్చేసి హోప్. ఈ హోప్ స్టేజ్ ఎలా ఉంటదంటే ఈ ముగ్గురు కూడా ఒక చిన్న హోప్ వస్తుంది అనమాట. ఎలా అంటే శంకర్ కి కాశీకి వెళ్ళినప్పుడు ఆ గురువు యొక్క శిష్యుని కలిసినప్పుడు తన సమస్య ఏంటో తెలుసుకొని తనకి పరిష్కారం హిమాలయాల్లోనే ఒక పర్వతం పైన ఉందని చెప్పేసి అక్కడికి వెళ్తే తనకున్న సమస్య తీరిపోతుందని చెప్పేసి తెలుసుకుంటాడు. అక్కడికి వెళ్ళడానికి చాందిని కూడా హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ CT333 ఒక హోప్. CT333 అక్కడ నుంచి తప్పించుకుందాం అనుకుంటాడు, కానీ ఫస్ట్ కరెంట్ షాక్ తగ్గి అక్కడే పడిపోతాడు. కానీ నెక్స్ట్ తర్వాత ఒక సైంటిస్ట్ హెల్ప్ చేస్తాడు అక్కడ నుంచి పారిపోవడానికి. సో సురంగం తవ్వి పారిపోతామన్నట్టు ఒక చిన్న హోప్ వస్తది వాడికి. నెక్స్ట్ ఉమా యొక్క ఇన్ని రోజులు మమ్మీకి చాలా దూరంగా ఉంది, కానీ ఇప్పుడు వాళ్ళ మమ్మీ దగ్గరకు వచ్చేసింది. ఎప్పుడు మమ్మీతోనే ఉంటది, ఎప్పుడు మమ్మీతోనే ఉంటది అని చెప్పేసి చాలా హ్యాపీగా ఉంటది. సో ఈ స్టేజ్ లో ముగ్గురు కొంచెం హ్యాపీగానే ఉంటారు అనమాట ఈ స్టేజ్ లో. నెక్స్ట్ స్టేజ్ వచ్చేసి వాళ్ళకి అనుకోని సమస్య ఏర్పడుతుంది అనమాట. ఎలా అంటే ఫ్లవర్స్ కోసం వెళ్ళిన శంకర్ కి ఒక సమస్య ఏర్పడుతుంది. ఎందుకంటే ఫ్లవర్స్ ఆ కొండ పైన ఉంటాయి, వీడియో ఇటు సైడ్ ఉంటుంది. ఇటు సైడ్ నుంచి అటు సైడ్ వెళ్ళాలి. వెళ్ళే ప్రయత్నంలో తనకి ఇష్టమైన అమ్మాయి కింద పడిపోతుంది, వాడు కూడా కింద పడిపోతాడు, వాడు చావు దగ్గరకి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ సమస్య వచ్చేసి CT333 కూడా, వాడు కూడా సొరంగం తవ్వి తప్పించుకునే ప్రయత్నంలో అక్కడున్న సైంటిస్ట్ కే దొరుకుతారు. ఆ సైంటిస్ట్ వీని చితకబాది హై కరెంట్ షాక్ ఇస్తారన్నమాట. ఆ మిషన్ ఫెయిల్ అవ్వడం వల్ల ఎక్కువ కరెంట్ షాక్ ఇస్తారు. దాని వల్ల వాడికి మెమొరీ లాస్ అవుతుంది, హ్యూమన్ టచ్ కూడా పోతుంది. ఎవరైనా టచ్ చేస్తే కరెంట్ షాక్ కొట్టిన ఫీల్ వచ్చేస్తది. నెక్స్ట్ సమస్య వచ్చి ఉమాకి. ఉమా వాళ్ళ మమ్మీ చనిపోవడం వల్ల ఆ గ్రామ సర్పంచ్ ఆమెను దేవదాసి చేద్దాం అనుకుంటాడు. ఆ క్రమంలో ఆమె పారిపోతుంది, మళ్ళీ వాడికే దొరుకుతుంది. ఆమె దొరికిన తర్వాత ఆమెను దేవదాస్ చేసి ఒక రూమ్ లో పంపిస్తే అక్కడికి వెళ్లి చూసిన పూజారి షాక్ అయిపోతాడు. ఎందుకు, తను అమ్మాయి కాదు అబ్బాయి అని తెలిసి. అబ్బాయి అని తెలియగానే ఆ సర్పంచ్ ఆమెను చంపేద్దాం అనుకుంటాడు. కానీ వాళ్ళ కొడుకు దానికి ఒప్పుకోడు. కొంతమంది సైంటిస్టులు వచ్చేసి చాలా డబ్బులు ఇచ్చేసి ఆమెను అక్కడ నుంచి తీసుకెళ్తారు. ఫోర్త్ స్టేజ్, ఇది ఒకటి ఇంటర్ కనెక్టెడ్ స్టేజ్ అనమాట. ఇక్కడ మూడు స్టోరీస్ కి ఇంటర్ కనెక్ట్ చేస్తారు అనమాట. ఎప్పుడైతే శంకర్ కొండపై నుంచి పడిపోతాడో వాడిని కొంతమంది వైద్యులు కాపాడతారు. కాపాడి ఆ వైద్యులు చెప్తారు అనమాట, నీ సమస్య ఏంటో నాకు తెలుసు, నీకు ఎవరైతే గుర్తుకొస్తున్నారో వాళ్ళు ఎవరో నువ్వు తెలుసుకో, సో నీకున్న సమస్య తీరిపోతుంది అంటాడు. సో వాడు చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నప్పుడు ఇక్కడ ఈ స్టోరీస్ కూడా కనెక్ట్ అవుతాయి. ఎలా అంటే CT333 ఏమో అక్కడ కరెంట్ షాక్ ఇచ్చిన తర్వాత ఒక వాటర్ ట్యాంక్ లో దాక్కుని బయటకు వచ్చేస్తాడు. బయటకు వచ్చి పారిపోతుండగా తోడేలు ఎంటబడతాయి. ఆ తోడేలను కొట్టి ఒక అఘోర వాడిని కాపాడతాడు. వాడికి శంకర్ అనే పేరు పెట్టి ఆ ఆశ్రమంలో వదిలిపెట్టి పోతాడు. ఆ డాక్టర్లు సైంటిస్టులు చాలా డబ్బులు పెట్టుకొని తను తీసుకొచ్చి ఈ ల్యాబ్ లో ఇస్తారు. ఈ ల్యాబ్ లో ఆమెకు CT333 అనే పేరు పెట్టి తను అబ్బాయిగా మారకుండా కొన్ని రీసెర్చ్ చేస్తారు. ఇక్కడ ఈ మూడు స్టోరీస్ అనేది కలుస్తాయి అన్నమాట. శంకరే CT333, CT333నే ఉమా. ఈ మూడు స్టోరీస్ ఇక్కడే కనెక్ట్ అవుతాయి. ఆ తర్వాత అది తెలిసిన వెంటనే శంకర్ సూసైడ్ చేసుకుంటాడు. తనలో అంత బాధ ఉంటుంది, భరించలేనంత బాధను తట్టుకోలేక సూసైడ్ చేసుకుంటాడు. కొద్దిసేపు సైలెన్స్ తర్వాత కళ్ళు తెరిచి చూస్తే తన ముందు కొన్ని ఫ్లవర్స్ ఉంటాయి. ఆ ఫ్లవర్స్ ని టచ్ చేస్తే తనకున్న రోగం మొత్తం పోతుందన్న ఉద్దేశంతో సింహంతో పోరాటం చేసి మరి ఆ ఫ్లవర్స్ ని టచ్ చేస్తారు. మనకు ఆ ఫ్లవర్స్ ని టచ్ చేసినట్టు కానీ తిన్నట్టు కానీ చూపించరు. బట్ కింద పడేసరికి తనకున్న రోగం పోతది కాబట్టి ఆ గాలిలోనే తను టచ్ చేసాను ఉండొచ్చు, తినను ఉండొచ్చు.
సో ఎప్పుడైతే కింద పడగానే చాందిని టచ్ చేయగానే ఆ టచ్ ని తన జీవితంలో మొదటిసారి శంకర్ ఫీల్ అవుతాడు. అక్కడితో ఈ మూవీ అనేది ఎండ్ అయిపోతుంది. ఈ మూవీ విజువల్ గా, టెక్నికల్ గా చాలా మంచి మూవీ. కానీ ఒక సాధారణ ఆడియన్స్ ఈ మూవీ చూస్తున్నప్పుడు కొన్ని డౌట్స్, కొన్ని కామన్ క్వశ్చన్స్ రైజ్ అవుతాయి. ఆ క్వశ్చన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఆ క్వశ్చన్స్ ఏంటంటే, కొండపై నుంచి చాందిని పడిపోతున్నప్పుడు సడన్గా తన చేతికి తాడు ఎలా వచ్చింది? చాందిని వాటర్లో మునిగిపోతున్నప్పుడు శంకర్ దిగి ముట్టుకోకుండా చాందిని ఎలా కాపాడు? అంత పెద్ద కొండపై నుంచి పడ్డ శంకర్ చాందినికి ఎందుకు ఏం కాలేదు? ఎలా బ్రతికారు వాళ్ళిద్దరు? శంకర్ తప్పించుకున్న తర్వాత ఆ ల్యాబ్ ఏమైంది? శంకర్ ఆ ఫ్లవర్స్ ని టచ్ చేయలేక తనకున్న రోగం ఎలా పోయింది? ఎక్కడో కింద పడ్డ శంకర్ ఎగ్జాక్ట్ గా చాందిని దగ్గరికి ఎలా తేలాడని. సో ఈ డౌట్స్ అన్నిటికీ నేను వన్ బై వన్ క్లారిఫై చేస్తా. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, చాందినికి సడన్ గా తాడు ఎలా దొరికింది? ఆ తాడు ఎలా దొరికిందంటే, శంకర్ ఎప్పుడైతే తన దగ్గర నుంచి తాడు మిస్ అయిందో తన దగ్గర ఉన్న చిన్న చిన్న పరికరాలతో కొండను చీల్చుకుంటూ తాడు దగ్గరికి వెళ్తాడు. జస్ట్ లో పట్టుకుందాం అంటాడు, కానీ తాడు చాలా దూరం అయిపోతుంది, తన చేతిలో నుంచి కూడా అది వెళ్ళిపోతుంది. ఇప్పుడు శంకర్ ఆ తాడుని ఎలా పట్టుకుంటాడు అంటే, ధైర్యం చేసి ఎగిరి పోయి ఆ తాడుని అనేది ఇలా పట్టుకుంటాడు. ఎప్పుడైతే శంకర్ తాడుని మధ్యలో పట్టుకుంటాడు, కొనాకు పట్టుకోడు. శంకర్ మధ్యలో పట్టుకున్న తర్వాత పెండులం తిరిగా ఇలా తిరుగుతాడు. సో లైక్ that ఇలా తిరిగినప్పుడు తాడు కూడా తిరుగుతుంది కదా, కిందున్న తాడు కిందున్న చాందిని దగ్గరికి వెళ్తుంది ఆ తాడు, అప్పుడు పట్టుకుంటాడు చాందిని. సో అర్థమైందా ఎలా చెప్తున్నాను? దీనికి కొంచెం ఫిజిక్స్ వచ్చి ఉండాలి. పెండులం ఎలా తిరుగుతుందో అలా తిరిగినప్పుడు తాడు చాందిని దగ్గర పోతే అలా పట్టుకున్నాడు. సో నాకు తెలుసు మీరు ఫిజిక్స్ లో టాపర్ అని. సో నేను చెప్పింది అర్థమై ఉంటది. అర్థం కాకపోతే కామెంట్ చేసి చెప్పండి, అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో కదా కొంచెం కన్ఫ్యూజింగ్ గా నాకే అనిపిస్తుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, చాందిని వాటర్ లో మునిగిపోతున్నప్పుడు శంకర్ ముట్టుకోకుండా ఎలా కాపాడాడు? మనకు అక్కడ క్లారిటీగా చూపిస్తారు, చాందినికి ఈత రాక కాదు, తనకున్న బ్యాగ్ కాలు తట్టుకోవడం వల్ల మునిగిపోతుండు అని. సో శంకర్ వాటర్ లో దిగి చాందిని ముట్టుకోకుండా మనకు చూపిస్తారు దాన్ని కట్ చేస్తున్నట్టు. ఆ బ్యాగ్ ని కట్ చేయగానే బ్యాగ్ కిందికి పోతుంది, చాందిని ఈత కొట్టుకుంటూ పైకి వస్తుంది. సో అక్కడ శంకర్ ముట్టుకోవాల్సిన అవసరం లేదు, అందుకని శంకర్ ముట్టుకోకుండా కాపాడాడు. అంత పెద్ద కొండపై నుంచి శంకర్ చాందిని కింద పడిపోతే ఎందుకని వాళ్ళకి ఏం కాలేదు? సో అక్కడ మనకి ఆ గురువులు చెప్తారు శంకర్ కి, నువ్వు ఆల్రెడీ చనిపోయావు, నీకున్న రోగమే నిన్ను కాపాడింది, ఆగిన నాడి నీకున్న రోగం వల్ల టచ్ చేయగానే మళ్ళీ కొట్టుకోవడం స్టార్ట్ అయ్యింది. అంటే శంకర్ కింద పడ్డప్పుడు శంకర్కి ఎఫెక్ట్ అయింది, తన నాడి ఆగిపోయింది, అంటే ఆల్మోస్ట్ చనిపోయాడు. కానీ తనకున్న రోగం వల్ల తను బతికాడని చెప్పాడు. చాందిని ఎలా బతికిందంటే అదే గురువు చెప్తాడు కదా, తను ఎక్కడో పైన కొమ్మల పైన పడ్డది, మేము తీసుకోలేకపోయామని. అంటే దాని మీనింగ్ ఏంటంటే శంకర్ పడ్డ డిస్టెన్స్ కంటే చాందిని పడ్డ డిస్టెన్స్ చాలా తక్కువ.
పైగా ఆమె పడ్డది కొమ్మల పైన, కొమ్మల పైన పడ్డది కాబట్టి కొంచెం చిన్న చిన్న దెబ్బలు తాకుతాయి, మరీ చనిపోయేంత దెబ్బలు తాకాయి అనమాట. దీన్ని కూడా కొంచెం ఫిజిక్స్ వచ్చి ఉండాలి, ఎందుకంటే కొమ్మల పైన పడ్డప్పుడు అలాగే మీకు అర్థమయ్యే ఉంటదిలే, ఎందుకంటే చాలా టాపర్స్ అయి ఉంటారు కదా మీరు అందరూ. సో ఎప్పుడైతే కొమ్మల పైన పడతాడో వెలాసిటీ అదంతా మ్యాథ్స్ ఫిజిక్స్ క్యాలిక్యులేషన్ చేస్తే ఆమె కొన్ని దెబ్బలు అనేది తక్కువనే తాకుతాయి, అందుకని చెప్పేసి ఆమె చనిపోదు. నెక్స్ట్ క్వశ్చన్, శంకర్ ఆ ల్యాబ్ నుంచి తప్పించుకున్న తర్వాత ఆ ల్యాబ్ ఏమైంది? మూవీ స్టార్టింగ్ లో మనకు చెప్తారు ఏమని అంటే ఆ హెడ్ వచ్చేసి, ఆ ల్యాబ్ కి హెడ్ వచ్చేసి మీకు 45 డేస్ టైం ఉంది, ఆ తర్వాత ఏం చేస్తామని. సో శంకర్ ఎప్పుడు తప్పించుకున్నాడు? 45th day. So ఆ తర్వాత వాళ్ళకున్న టైం అయిపోయి ఆ ల్యాబ్ ని అక్కడికే క్లోజ్ చేసి ఉంటారు, అంతే. నెక్స్ట్ క్వశ్చన్, అక్కడ ఎక్కడో పడ్డ శంకర్ ఎగ్జాక్ట్ గా చాందిని ముందు ఎలా దిగాడంటే, శంకర్ పడ్డ దగ్గర బాగుంటది, మనకు అక్కడ చూపిస్తాడు. శంకర్ పడ్డది కింద కాదు, వాటర్ లో. వాటర్ కొట్టుకుంటూ వచ్చి ఒక ఒడ్డుకు పడతాడు, అక్కడ చాందిని ఉంటది. అంతేగాని శంకర్ పడ్డ దగ్గర చాందిని లేదు. శంకర్ వాటర్ లో పడి వాగు కొట్టుకొని వస్తాడు. మనకు అక్కడ డ్రెస్ ని కూడా కొంచెం పచ్చిగా చూపిస్తారు, మనమే అర్థం చేసుకోవాలి, అన్ని ఎక్స్ప్లెయిన్ చేయరు. So that's the video guys. I hope మీకు చాలా బాగా అర్థమైంది అనుకుంటా. నా వీడియోతో మీకున్న డౌట్స్ మొత్తం తీరిపోయాయని నేను అనుకుంటున్నా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి చెప్పండి, అక్కడ నేను చాలా బాగా క్లారిఫై చేస్తా. So that's the video guys. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియోకి మీరు ఇప్పుడు లైక్ చెబితే లైక్ చేసేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ టాటా, బై బై, సెలవు.